హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Ammamma's Magic by Aruna. ఈరోజు బ్యూటీకి కావాల్సిన టిప్స్ చెప్తున్నాను. చాలా చిన్న చిట్కా అనమాట, మనం అందరం పాటించవచ్చు. చలికాలంలో మన పెదవులు పగులుతూ ఉంటాయి, నల్లగా మారుతూ ఉంటాయి కదా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అన్నమాట. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఈరోజు చూద్దామా మరి. ఈరోజు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పాల మీద ఉన్న మీగడ మరియు పసుపు అన్నమాట. ఈ పాల మీద మీగడ పైన అర స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకొని ఇలా పెదవులకి ఇలా రాసుకున్న తర్వాత మనం బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ వారానికి ఒక మూడు సార్లు చేసుకుంటే మన పెదవులు నల్లగా అవ్వవు, పగలవు. ఇది అమ్మమ్మ చిట్కా. ఈ చిట్కా నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.